ప్రేమ అదొక తీయని అనుభూతి. రెండు హృదయాల్లో మొదలై రెండు జీవితాలను ఒక్కటి చేస్తుంది. అలక, ఆప్యాయత, కోపం, తాపం, కేరింగ్, షేరింగ్, లవింగ్, మిస్సింగ్ ఇలా అన్ని భావాలతో కలగలిసిన బంధమే ప్రేమ. రెండు మనసుల్లో ఈ ప్రేమ పుట్టడానికి క్షణం సమయం పట్టదు. ఒకసారి పుట్టిన తర్వాత అది పోవడం అంటూ జరిగితే అది ప్రాణం పోయాకే. కొందరు ప్రేమలో పడ్డానికి ఏళ్లు సమయం పట్టొచ్చు, కానీ కొందరికి తొలిచూపు చాలు. అలా తొలిచూపులో ప్రేమలో పడిన ఓ యువకుడి క్యూట్ లవ్ స్టోరీ గురించే ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. అదొక రైల్వే స్టేషన్. వీరి ప్రేమ కథకు బీజం పడింది ఇక్కడే. రైల్వే స్టేషన్ లవ్ స్టోరీ అనగానే అందరికీ మెగాస్టార్ చిరంజీవి చూడాలని ఉంది సినిమానే గుర్తొస్తుంది. అంజలా జవేరి ట్రైన్లో కూర్చుని ఉంటే ప్లాట్ఫాంపై కూర్చుని చిరంజీవి ఆమెకు సైట్ కొడుతూ ఉంటాడు. కాసేపు అలా చూస్తూ ఉండగా తర్వాత ట్రైన్ స్టార్ట్ అయి వెళ్లిపోగానే చిరంజీవి బైక్పై ఫాలో అవుతాడు. ఆ సీన్ మొత్తంలో ట్విస్ట్లు, సస్పెన్స్లు బావుంటాయి. వీళ్ళ లవ్ స్టోరీ కూడా ఈ సీన్కు ఏమాత్రం తీసిపోదు. ఓ అందమైన యువతి రోజూ వచ్చి రైల్వే స్టేషన్లోని పిల్లర్ నెంబర్ నైన్ వద్ద కూర్చుంటుంది. అదే సమయానికి ఓ యువకుడు రోజూ అదే పిల్లర్ దగ్గర కూర్చుంటాడు. ట్రైన్ రాగానే ఇద్దరూ ఆఫీస్కి వెళ్లిపోతారు. సాయంత్రం మళ్లీ అదే పిల్లర్ దగ్గర కూర్చుని వారి వారి ట్రైన్లెక్కి ఇళ్లకు వెళ్తారు. అలా ఇద్దరూ కొన్నాళ్లు కాలం గడిపేశారు. ఇద్దరికీ ఒకే దగ్గర ఉద్యోగం రావడంతో వారి ప్రేమకథకు మొదటి అడుగు పడినట్లయింది. చిన్నగా ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. పరిచయం అయ్యాక తొలిసారి పిల్లర్ నెంబర్ నైన్ పడేలా అతను ఓ సెల్ఫీ తీసుకున్నాడు. ఆమెకు ముద్దుగా పిల్లర్ నెంబర్ నైన్ అనే పేరు పెట్టుకున్నాడు. తర్వాత వారి మధ్య పరిచయం కాస్త స్నేహంగా, తర్వాత ప్రేమగా మారింది. ఇద్దరూ కలిసి చెట్టపట్టాలేసుకుని తిరగడం, సినిమాలు, షికార్లు, అబ్బో ఒకటేమిటి నానా హడావుడి చేశారు. ఓసారి ఆ యువతితో కలిసి వాళ్ల ఊరు వరకు ట్రైన్లో కూడా వెళ్ళొచ్చాడు. తర్వాత పెద్దవాళ్లను ఒప్పించి ఇద్దరూ మూడు ముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. రెండు వేల పదిహేనులో వీరికి వివాహం జరగ్గా వారికి ఒక పాప కూడా జన్మించింది. అతను ఇప్పటికీ ఆమెను ప్రేమగా పిల్లర్ నెంబర్ నైన్ అనే పిలుచుకుంటాడు. రైల్వే స్టేషన్లో రైలెక్కడం, వారి గమ్యస్థానాలకు చేరడమే కాదు, ఇలా జీవితాలను కూడా ముడివేసుకోవచ్చని తెలియజెప్పారు. ప్రస్తుతం వీరి క్యూట్ లవ్ స్టోరీ నెట్టింటా వైరల్గా మారింది. ఒక్కో సందర్భంలో వాళ్లు తీసుకున్న ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. వీళ్ళ లవ్ స్టోరీ విన్న వాళ్ళంతా చాలా బాగుంది, ఏదో సినిమా స్టోరీలా ఇంట్రెస్టింగ్గా ఉందంటూ కామెంట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే దేశమంతా రుణపడి ఉండాల్సింది ఇద్దరికి. ఒకరు జవాన్, మరొకరు కిసాన్. సరిహద్దుల్లో సైనికుడు పహారా కాయకపోతే మన ప్రాణాలకు గ్యారంటీ లేదు. పొలంలో రైతు అన్నం మెతుకు పండించకపోతే ప్రాణాలు నిలబడవు. దేశంలో ఈ దేహం ప్రాణంతో నిలబడాలంటే ఈ ఇద్దరూ ఉండాల్సిందే. ఈ దేశానికి అందరికన్నా ఎక్కువ సేవలందించేది ఈ ఇద్దరే. గ్రామంలో ఉండేవారు ఎక్కువగా రైతులకు, సైనికులకు ప్రాధాన్యత ఇస్తారు. తాజాగా ఓ ఆర్మీ జవాన్ విషయంలో ఇదే జరిగింది. దేశానికి విశిష్టమైన సేవలు అందించి ఉద్యోగ విరమణ పొంది వచ్చిన సైనికుడికి ఆ ఊరి ప్రజలంతా ఘనంగా స్వాగతం పలికారు. ఇరవై ఏళ్లపాటు దేశానికి సేవలు అందించిన లక్కా లింగారెడ్డి ఉద్యోగ విరమణ పొంది సొంత ఊరు వెళ్లారు. ఈ క్రమంలో ఊళ్ళో అందరూ ఉత్సాహంగా ఆ సైనికుణ్ణి ఆహ్వానించారు.
ఈ అద్భుతమైన ఘటన నల్గొండ జిల్లా బట్టుగూడెం గ్రామంలో చోటు చేసుకుంది. సైనికుడు ఊర్లో ల్యాండ్ అవ్వగానే గ్రామస్తులంతా బ్యాండ్ మేళాలతో ఆహ్వానం పలికి ఆత్మీయంగా అక్కున చేర్చుకున్నారు. దేశభక్తి గీతాలతో, నృత్యాలతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి ఈ సైనికుడికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయనను సన్మానించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గ్రామస్తులు ఆర్మీ జవాన్కి స్వాగతం పలికిన తీరుపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆర్మీ జవాన్కి ఘన స్వాగతం పలకడం, ఈ విధంగా గౌరవం ఇవ్వడంతో ఆ గ్రామం దేశానికే ఆదర్శంగా నిలిచిందని కామెంట్స్ చేస్తున్నారు. మరి ఆర్మీ జవాన్ తమ ఊరికి తిరిగి రావడాన్ని వేడుకలా చేసుకున్న బట్టుగూడెం గ్రామస్తులపై మీ అభిప్రాయమేంటో కామెంట్ చేయండి.